రాజధానిగా మారిన mangalagiri కార్పొరేషన్ పరిధిలో మార్వాడీలు కొత్తగా వివిధ వ్యాపారాలు ప్రారంభించడాన్ని mangalagiri ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యతిరేకిస్తోంది. ఈ మేరకు గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఛాంబర్ ప్రతినిధులు వీసం వెంకటేశ్వరరావు, సంకా బాలాజీ గుప్తా తదితరులు మాట్లాడారు.
ఈ రోజున మంగళగిరి అనేది ఈ రోజున ఒక బిగ్ సిటీలా తయారైపోతుంది. కారణం ఏంటంటే అమరావతి రాజధాని తర్వాత అమరావతి రాజధాని అయ్యే 10 సంవత్సరాల్లో ఇది కూడా డెవలప్మెంట్. విజయవాడ, గుంటూరు, mangalagiri మధ్యలో mangalagiri వ్యాపార పరంగా పోటీ ఏర్పడుతుంది, షాపులు వస్తున్నాయి, అందరూ నిరుద్యోగులు మొత్తం వ్యాపారం పెట్టుకుంటారు, ముందుకు వస్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ వ్యాపారం చేసుకునేటప్పుడు ఎవరి యొక్క ఇప్పుడు యాక్చువల్గా ఉందనుకోండి, ఒక వ్యాపారం చేస్తున్నాం, ఒక వస్తువుని ఒక 100 రూపాయలు కొన్నాం, 100 రూపాయలు కొనుక్కొని మనం ఆలోచించుకొని ఆ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రాఫిట్స్ చూసుకొని దాని ప్రకారం అమ్ముకుంటున్నాం. కానీ అలా కాకుండా బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు అంటే వాళ్ళని మేము సపరేట్గా అనకూడదని మేము చెబుతున్నాం. అంటే వాళ్ళు మార్వాడీలు యాక్చువల్గా మేము వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే మార్కెట్ని ధ్వంసం చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. ధ్వంసం అంటే ఏం లేదండి, తక్కువకి అంటే పోటీలో తక్కువకి అమ్ముతున్నారు. దానివలన ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు మొత్తం నష్టపోతున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడున్నటువంటి వాళ్ళ వరకు మార్వాడీలు ఎవరు వచ్చినా వాళ్ళని ఏమేమి కదిలించం. ఇక నుంచి ఏ అసోసియేషన్లో అయినా సరే, ఎందుకంటే మేము ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం వ్యాపార ప్రముఖులు, వ్యాపారస్తులు మొత్తం దెబ్బతింటున్నారు దానివల్ల. కాబట్టి మేము అమ్ముతున్నారా, ఒరిజినల్ తెచ్చి అమ్ముతున్నారా, ఏం తెచ్చి అమ్ముతున్నారా అని ఏదైనా జరుగుతుంది. దానివల్ల వ్యాపారస్తులు, మేము ఇక్కడ వ్యాపారస్తులకు ప్రతినిధులు, మేము ఇక్కడ వ్యాపారస్తులు నష్టపడితే మేము ఊరుకోము. అందుకోసం మేము నిర్ణయం తీసుకున్నాం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మంగళగిరిలో ఇప్పటి వరకు ఇది స్టిల్ ఇంతవరకు ఉన్నటువంటి వ్యాపారులు వాళ్ళని ఏం చేయమండి మార్వాడీలను. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరు ఇక మార్వాడీలను మేము లోపలికి ఎంటర్ కానీయం. మేము ఈ అసోసియేషన్స్ మొత్తం టోటల్గా అసోసియేషన్స్ వాళ్ళు వచ్చి ఎవరైనా సరే వ్యాపారస్తులు అంటే ఛాంబర్ తెలియపరిచినట్టు వాళ్ళతో వీళ్ళు మాట్లాడి వాళ్ళు నష్టపోకూడదని చెబుతున్నాం, వాళ్ళు వచ్చి నష్టపోవద్దు. అందుకోసం మేము ఈ యొక్క మార్వాడి సోదరులకు అందరూ చెబుతున్నాం, మీరు నష్టపోవద్దు, పెట్టి నష్టపోవద్దు. కాబట్టి
సెల్ ఫోన్ స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళకి కానీ, తయారు మన రిపేర్ చేసేవాళ్ళు కానీ మేము ముందుగా చెప్పేదంటే, ఇంత మటుకి ఒక నలుగురు ఐదు, ఒక ఆరుగురు ఏడుగురు మార్వాడీలు అన్ని వ్యాపారాల్లో వచ్చి ఉన్నారు. వాళ్ళు తప్పితే కొత్త వాళ్ళు ఎవరు రావడానికి లేదు. ఒకవేళ వస్తే వాళ్ళ కొట్టు మూసేసి వరకు మేము కూడా మా వాళ్ళతో పాటు మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మేము సహకరిస్తాం. మరి ఇక నుంచి వచ్చే వాళ్ళని కూడా మీరు ఎవరు రావడానికి లేదు. ఉన్న వాళ్ళు వ్యాపారాలు చేసుకోండి, ఉన్న మార్వాడీలు మట్టుకి వ్యాపారాలు చేసుకోండి.
మా వ్యాపారస్తులతో కూడా కలిసిపోయి చేసుకోండి, అంతేగాని మీరు పోటాపోటీలు పోయి వీళ్ళకి లాస్ చేద్దాం, మాకు మనం లాభం తీసుకుందాం అనే ఆలోచన విరమించుకోమని చెప్తున్నాం వాళ్ళు ఉన్న వాళ్ళకి. వాళ్ళు బతుకుతా అంటే ఎట్లా? ఇప్పుడు వాళ్ళని కూడా చేసుకోమని చెప్తున్నాం, ఉన్న వాళ్ళ వరకు చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరు రావడానికి లేదని చెప్తున్నాం. అది ఏది మా నియోజకవర్గం మా mangalagiri వరకు మేము చేస్తామండి.
mangalagiri కార్పొరేషన్ పరిధి.
ఇప్పుడు దాదాపు 30 ఏళ్ళు కాపాడుకున్నాం. ఎవరు మార్వాడీల వాళ్ళు బయట లోపల వచ్చి ఎంటర్ అవడానికి వీల్లేదని మాట్లాడుకున్నాం. అట్లాగే చేసాం మొన్నటిదాకా కూడా. ఒక 2-3 ఏళ్ళ నుంచి ఎవరికాళ్ళు ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. అది మన మార్వాడీలుగా కొట్లు కూడా మూసేస్తాం. అది ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకుంటాం. అంటే ఉన్న వాళ్ళ వరకు జాగ్రత్త చేసుకొని కొత్త వాళ్ళని రానికుండా వాళ్ళు కూడా సహకరిస్తే మేము వాళ్ళకి సహకరిస్తాం, లేదు అంటే ఆ నలుగురు కూడా వెళ్ళిపోతారు అంతే ఇక్కడి నుంచి.
ఈరోజు జరుగుతున్నటువంటి వ్యాపారస్తుల సమావేశానికి మంగళగిరిలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ఒక మొబైల్ షాప్లే కాదు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల వాళ్ళు, వాళ్ళ అసోసియేషన్ మెంబర్సు, వాళ్ళ సభ్యులు అందరూ కూడా మనకి ఈరోజు హాజరు కావడం జరిగింది. వీళ్ళందరి యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకల్కి సపోర్ట్ చేయండి, ప్రాంతీయులకు సపోర్ట్ చేయండి. లోకల్గా మా తండ్రులు, మా తాతలు అందరూ ఇక్కడ స్థానికంగా వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నారు. ఒక రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఇదే వ్యాపారాన్ని కొనసాగిస్తూ మంగళగిరిలో జీవనోపాధిని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి అందరికీ, అన్ని వ్యాపారాల వర్గాలకి మీరు సహకరించి లోకల్కి సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం.